హలో హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈ వీడియోలో అయితే ఫోర్ థౌజండ్ watch time అనేది easy ga ఎలా తెచ్చుకోవాలి అనేది నేను క్లారిటీగా అయితే చెప్తానండి. నేను పాటిస్తున్న కొన్ని టిప్స్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే మీరు ఎండ్ వరకు చూసినట్లయితే మీకైతే మంచిగా అర్థమవుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను త్రీ టిప్స్ అయితే చెప్తానండి. ఈ త్రీ టిప్స్ మీరు పాటిస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఫస్ట్ వచ్చేసరికి మీ ఛానల్ ఓపెన్ చేస్తే మీ ఛానల్లోని ప్లేలిస్ట్లో మీ లాంగ్ వీడియోస్ అనేవి యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేసుకోవడం వల్ల మీకు వాచ్ టైం అయితే ఇంక్రీజ్ అవుతుందండి. ఎందుకంటే మన ఛానల్ని ఎవరైనా ఓపెన్ చేసినప్పుడు ఆ వీడియోస్ చూసే అవకాశం ఉంది. అలాగే మీ రిలేటివ్స్ ఫోన్లో కానీ ఎవరైనా ఫోన్లో ఆ లాంగ్ వీడియోస్ అన్నీ చూసినట్లయితే మనకి ఇంత వాచ్ టైం అని పెరుగుతుందండి. మీరు పెట్టిన వీడియోస్కి ఎంత టైం అయితే మనం చూస్తామో అంత టైం అనేది ఆ వాచ్ టైం అనేది పెరుగుతుంది.
ప్లేలిస్ట్లో మన లాంగ్ వీడియోస్ అనేది ఎలా యాడ్ చేసుకోవాలో ఈ స్క్రీన్ వీడియోలో అయితే నేను వివరంగా చూపెడుతున్నాను చూడండి. ఇక్కడ మన లోగో మీద టచ్ చేసినట్లయితే మనకి ఇక్కడ కింద ప్లేలిస్ట్ అని వచ్చింది, చూసారు కదా. మన నా ప్లేలిస్ట్లో నేనైతే ఈ వీడియోస్ అన్నీ లాంగ్ వీడియోస్, నా లైవ్ వీడియోస్ అన్నీ యాడ్ చేశాను అనమాట. మీరు కూడా ఇలానే ఇక్కడ ప్లస్ అని ఉంది కదా, అది టచ్ చేసినట్లయితే మన అడుగుతుంది అనమాట ఏ వీడియో అని. నా ఛానల్ నేమ్ అయితే నేను టైప్ చేశాను అనమాట. నేను తీసిన లైవ్ని అయితే నేను యాడ్ చేసుకున్నాను అనమాట ప్లేలిస్ట్లో. ఇలా అయితే మనం ప్లేలిస్ట్లో అయితే యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి మన లాంగ్ వీడియోస్ అన్నీ చూసే అవకాశం ఉంది కాబట్టి ఇలా అయితే పెట్టుకోండి మీరు.
ఇలా చేసినా పెరుగుతుంది. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే మీరు లెంత్ అయితే పెంచాలండి. మీ వీడియోస్లో లెంత్ అనేది పెంచండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు త్రీ మినిట్స్ లోపల ఉంటే అది షార్ట్ వీడియో కిందే ఇప్పుడు యూట్యూబ్ మార్చింది. ఇంకా త్రీ మినిట్స్ లోపల ఉంటే ఆ వీడియోకి వాచ్ టైం అనేది రాదండి, అది షార్ట్ వీడియో కిందే తీసుకుంటుంది. నేను లాస్ట్ టైం తీసిన వీడియో కూడా షార్ట్ వీడియో కిందే తీసుకుంది, దానికైతే నాకు వాచ్ టైం అనేది ఏం పెరగలేదండి. సో మీరు లాంగ్ వీడియో అనేది త్రీ మినిట్స్ పైనే ఉండేలాగైతే తీయండి, అందువల్ల మీకు వాచ్ టైం అనేది పెరుగుతుంది. మీరు ఎంత టైం అయితే స్పెండ్ చేస్తున్నారో ఆ వీడియోకి అంత టైం అనేది మీకు వాచ్ టైం ఇంక్రీజ్ అవుతుంది. సో మీరు పెట్టే తంబిలు మంచిగా ఉండాలండి, ఇంట్రెస్టింగ్గా చూసేవారికి ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా, ఎక్కువ మంది చూసేలాగా ఉంటే ఆ వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది, మీకు వాచ్ టైం అనేది పెరుగుతుంది. కాబట్టి సెకండ్ వచ్చేసరికి ఇదండి. థర్డ్ వచ్చేసరికి ఏంటంటే మీరు లైవ్స్ అయితే ఎక్కువగా తీయడం వల్ల, లైవ్స్ తీయడం వల్ల ఏంటంటే ఎక్కువ మందికి మీ వీడియో అనేది వెళ్తుంది, మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు, లైవ్ ద్వారా మీకు వ్యూస్ వస్తుంది, వాచ్ టైం అనేది వస్తుందండి. మీరు ఎంత టైం అయితే స్పెండ్ చేస్తారో లైవ్లో అంత అంతకు మించి అయితే మీకు లైవ్లో వాచ్ టైం అనేది పెరుగుతుందండి. ఎందుకంటే ఎక్కువగా లైవ్ అయితే వాచ్ చేస్తారండి చాలామంది. లైవ్ మీరు పెట్టినట్లయితే మీకు మంచిగా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మీ వీడియోస్ ఎక్కువగా చూస్తారండి. అండ్ మీకు వాచ్ టైం అనేది లాంగ్ వీడియోకి ఎంత పెరుగుతుందో వాచ్ టైం అనేది లైవ్ తీసే ప్రతి ఒక్కరికి వాచ్ టైం అనేది పెరుగుతుందండి. ఎక్కువగా అందరూ లైవ్ తీస్తుంది ఎందుకంటే ఇదే రీజన్ అండి, వాచ్ టైం పెరగాలని అందరూ లైవ్ తీస్తున్నారు. ఇవన్నీ మీరు చేసినట్లయితే మీకు వాచ్ టైం అనేది కంపల్సరీగా పెరుగుతుంది. నేను చెప్పిన టిప్స్, ఈ త్రీ టిప్స్ అనేవి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను చేస్తున్న టిప్స్ ఇవేనండి. నేను నేను ట్రై చేస్తున్నాను, నాకు ఖచ్చితంగా వస్తున్నవి వ్యూస్, వాచ్ టైం అనేది నాకు పెరుగుతున్నాయి. ఈ త్రీ టిప్స్ నేను చేయడం వల్ల పెరుగుతున్నాయి కాబట్టి మీకైతే మీతో అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నానండి. వీడియో అయితే లైక్ చేయండి. మీరు ఈ వీడియో లైక్ చేసినట్లయితే ఇంకొంతమందికి అయితే వెళ్తుంది. వీడియో నచ్చితే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.